దీని అమ్మ జీవితం. ఉల్లిపాయ చూడండి ఎంత లావు ఉందో, మామూలు లేదు చూడండి లావు. అసలు చూడు, ఒక్కొక్కటి పావు కేజీ ఉంటుంది ఉల్లిపాయలు. మామూలు లేవు రేట్లు. కేజీ 40 రూపాయలు ఉల్లిగడ్డలు. ఈ ఉల్లిపాయ చూడండి ఇంకా ఎంతలా ఉందో. అమ్మో, నా అరచేతిలో పట్టింది ఉల్లిపాయ. ఉల్లిపాయలు ఉల్లిపాయలు కేజీ 40. ఉల్లిపాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. మీ ఊర్లో ఉల్లిపాయల రేట్ ఎంతో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే కేజీ 40 రూపాయలు ఉల్లిపాయలు. గుంటూరు 40 రూపాయలు కిలో ఉల్లిపాయ. ఒకటి పావు కేజీ ఉంటుంది. అసలు చూడు ఎంతలా ఉందో. ఏదైనా రైతులు పండించేదిగా బాగానే వచ్చింది. అమ్మ జీవితం. ఎండ చూడండి ఎట్టుందో, మామూలు లేదు. బండి కాడ సరుకు వేయలేకపోతున్నా. ఇక ఈ ముసలాయన ఉన్నాడు కదా, పొద్దున 8ంటికి తాగి ఫుల్గా పడిపోయాడు. గొంతు ఎండిపోయి దాహం దాహం అంటున్నాడు. నేనే వాటర్ పోసా గొంతులో. పోయంగానే పునుగులు అయ్యా అన్నాడు. 20 రూపాయలు పునుగులు తిన్నాడు. తిని ఆ 20 రూపాయలు ఇవ్వకుండా అంతే కూర్చొని చూస్తా ఉన్నాడు. తర్వాత చూద్దాం ఇస్తాడో ఈడు, అడుగుతా కాసేపు ఆగి. చూడండి మీరే, కనపడుతుందిగా చూడండి. ఆయనే 20 రూపాయలు పునుగులు తిన్నాడు అంత అడిగిలా. తర్వాత అడుగుతా, ఇస్తే ఇచ్చాడు, లేకపోతే వదిలేద్దాం. ఏముంది, ఎన్ని బావట్లే ఎన్ని రావట్లా. నేను అమ్మ జీవితం. ఉల్లిపాయ మటుకి ఫస్ట్ టైం ఇంతలా చూడటం. ఓ మామూలు ఉల్లిపాయలు రేటు కిలో 40.